శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా six J V R భక్తి ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం mukkoti ekadasi విశిష్టత గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. మురా అనే రాక్షసుడు దురాఘాతాలు భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడగా ఆయన వాడితో పోరాడాలని, సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలో హైమావతి గృహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువుని ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. తన కంటి చూపుతోటి మురని కాల్చివేస్తుంది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశిని పేరు పెట్టడం జరుగుతుంది. పెట్టి ఏం వరం కావాలో కోరుకోమని చెప్పాడు. ఆ రోజు ఉపవాసం ఉన్నవారికి పాపాలు పోగొట్టాలని ఆమె కోరుకుంటుంది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి పొందుతారని విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజున ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన పదార్థాలు ఆ రోజు తినకుండా ఉండాలని అంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశిలో ఉపవాసం ఉన్నట్లు అని విష్ణు పురాణం చెబుతుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీత పుస్తకం దానం చేస్తారు. కోటి పుణ్యాల సాటి ఒక ముక్కోటి ఏకాదశిని పెద్దలు చెబుతుంటారు. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని, వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనం కోసం వేచి ఉంటారని, ఈరోజు మహావిష్ణువు గరుడవాహనం మీద మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకి దర్శనం ఇస్తాడు కనుక దీనిని mukkoti ekadasi అని పేరు వచ్చిందంటారు. ఈ ఏకాదశి నాడే అమృతం, ఆలాహలం రెండూ పుట్టాయని పురాణోక్తి.